Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇదైతే గురువారం రోజు ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మట్టి అదంతా కూడా ఇక్కడ బాల్కనీలోనే ఒక బియ్యం బస్తాలో అయితే వేసేసి అయితే ఉంచానండి. ఇదైతే పాత మట్టే. ఇంతకు ముందు నేను మొక్కలు అవన్నీ కూడా పెంచేటప్పుడు ఆ మట్టి అదంతా కూడా ఉన్నదంతా కూడా మొక్కలు కొంచెం ఎండిపోయినాయి, చచ్చిపోయినాయి అని చెప్పేసి ఆ కుండీలు ఖాళీ చేసి ఆ మట్టి అదంతా కూడా ఒక బియ్యం బస్తాలోకి అయితే వేసేసి ఈ బాల్కనీలోనే ఒక మూలకైతే పెట్టేశాను. అది బియ్యం బస్తా అదంతా కూడా ఎండకి ఎండి వానకి తడిచి ఫుల్గా అయితే చిరిగిపోయిందండి. సో ఇంకెలాగో మొక్కలు అవన్నీ కూడా ఇంకా వేద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో మనకు వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయి కదా, సో ఈ టైంలో మనం మొక్కలు అవన్నీ కూడా వేసామనుకోండి మంచిగా అయితే వస్తాయి కదా అని చెప్పేసి ముందుగా ఇంకా ఆ బియ్యం బస్తాలో ఉండే మట్టి అదంతా కూడా ఇలా కిందన అయితే వేసేసుకుని మట్టిలో కొంచెం రాళ్ళ ఉండేవన్నీ కూడా పక్కకు వేసేసి కొంచెం మట్టి అదంతా కూడా కొంచెం గుల్ల గుల్లగా అయితే చేసేసి వేరే కొత్తగా ఉండే బియ్యం బస్తాలోకి అయితే ఈ మట్టి అదంతా కూడా వేసేస్తున్నాను. యాక్చువల్లీ ఇలా అయితే వదిలేసి మొక్కలు అవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఒకేసారి కంపోస్ట్ ఇవన్నీ కూడా మిక్స్ చేసేసి ఒకేసారి పాటింగ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏంటంటే ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు లైట్ ఎండగా అయితే ఉంటుంది. సో ఇంకెందుకులే మళ్ళీ వర్షం పడితే ఇదంతా బంక బంకలా అయిపోతుంది అని చెప్పి ఇలా పొడి పొడిగా చేసిన ఇసుక అదంతా కూడా ఇలా బియ్యం బస్తాలోకి అయితే వేస వేసేస్తున్నాను. సో ఈ కుండీలు అవన్నీ కూడా ఆల్రెడీ చక్కగా వాష్ చేసేసి అయితే రెడీగా అయితే ఉన్నాయండి. ఇంకా బయటకు వెళ్ళి మొక్కలు అవన్నీ కూడా తెచ్చుకోవాలి. కొన్ని ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్, అలాగే కొన్ని అవుట్డోర్ ప్లాంట్స్ అంటే కొంచెం ఫ్లవర్స్ వచ్చేవి తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు మొక్కలు పెంచడం అదంతా కూడా అంత ఎక్కువ ఇష్టం కానీ బట్ ఐడియా అయితే ఉండదండి. ఎవరన్నా చెప్పడం బట్టి మొక్కలు అవన్నీ కూడా ఎలా పెంచాలో అవన్నీ కూడా విని పెంచుతూ ఉంటాను. సో చూసారు కదా, ఆ యొక్క మట్టదంతా కూడా ఇలాగ ఒక పెద్ద బియ్యం బస్తాలోకి అయితే వేసేసాను. ఇంక ఇందులో అయితే కంపోస్ట్ ఇంకా అవన్నీ కూడా వేసుకుని చక్కగా ఇంక మొక్కలు కొనేసిన తర్వాత పాటింగ్ అవన్నీ కూడా చేసుకోవాలి. ఇంకా అదంతా కూడా బియ్యం బస్తాలోకి ఎత్తేసాను కదా, ట్వంటీ ఫైవ్ కేజెస్ బియ్యం బస్తాలో కరెక్ట్గా అయితే మట్టి అదంతా కూడా సరిపోయిందండి. అండ్ కుండీలు అవన్నీ కూడా పాతవి ఉన్నాయి. అండ్ మొక్కలతో పాటు కొన్ని కుండీలు కూడా తీసుకోవాలి. ఇంకా కొన్ని ఇంకా కుండీల్లో అయితే కొన్ని మట్టి కూడా ఉన్నాయి. అండ్ ఆ ఖాళీ కుండీల్లో కూడా తులసి విత్తనాలు అవన్నీ కూడా జల్లేనండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, లైట్గా ఇంకా విత్తనాలకి తులసి మొక్కలు అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి లైట్ లైట్గానే, చూపిస్తానులేండి. అండ్ ఇలా ఈ పని అదంతా కూడా కంప్లీట్ అయ్యింది. బాల్కనీ అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మబ్బులు ఆకాశంలో కనిపిస్తున్నాయి, ఒక పక్కన ఎండ అలాగే వర్షం కూడా కలిపి అయితే వచ్చేస్తూ ఉన్నది.
ఇంకా నేను ఆ పని చేసుకుంటున్నాను కదా, ఫస్ట్ అయితే మా వారు హెల్ప్ చేశారు కొంచెం. ఇంకా ఆ తర్వాత ఇంకా నయనకని తీసుకురావడానికి అని చెప్పి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. సో వర్షం అనేది మరీ పెద్దగా అయితే ఏం పట్టం లేదండి, లైట్గా ఏదో కళ్ళపు జల్లినట్టు అయితే పడింది. చెప్పాను కదా, ఈ యొక్క వ్లాగ్ అనేది లాస్ట్ గురువారం రోజు అయితే షూట్ చేశాను. ఇంకా నయనకన్ స్కూల్ దగ్గర నుంచి ఇంకా తీసుకొస్తున్న దారిలో అయితే ఒక షాప్లో ఆ టీ షర్ట్స్ బాగున్నాయని చెప్పేసి ఇంక మా వారైతే ఒక మూడు టీ షర్ట్స్ అలా అంటే డైలీ వేర్ పర్పస్ వేసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి ఈ త్రీ టీ షర్ట్స్ అయితే తీసుకున్నారు. ఇంకా అదనమాట. ఒక్కొక్కటి ఫోర్ ఫిఫ్టీ, ఒకటి ఫోర్ హండ్రెడ్, ఒకటి ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ అయితే పడిందండి. జస్ట్ నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఈ మధ్యన అయితే ఈ యొక్క పేస్టల్ గ్రీన్ కలర్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేస్తున్నాయి. ఎక్కడ చూసినా సరే లైట్ కలర్స్ వేసుకోవాలి, లైట్ కలర్స్ తీసుకోవాలి అన్నట్టు అనిపిస్తూ ఉన్నది. సో ఈ మధ్యన ఈ కలర్స్ అవన్నీ కూడా చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదండి. సో బాగున్నాయి. మా హస్బెండ్కి టీ షర్ట్స్ ఎన్ని ఉన్నా సరిపోదు. ఆయనకి ఏంటంటే బాగా స్వెట్టింగ్ అదంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో గడిగడికి ఇంకా టీ షర్ట్స్ అవన్నీ కూడా మార్చేస్తూనే ఉంటారు. అండ్ ఇదైతే దాని తర్వాత రోజు అండి, శుక్రవారం ఆఫ్టర్నూన్ అనమాట. సో ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ కొన్ని పనులు అవన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా లైక్ కుకింగ్ అలాగే కొన్ని కొన్ని పనులు కూడా ఉన్నాయిలేండి ఇంట్లోవి, అవన్నీ కూడా నేను మీకు వ్లాగ్లో చెప్తాను. సో ఇంక పని చేసుకున్న తర్వాత ఇంకా పడుకున్నాను. పడుకుని లేచేటప్పటికి కన్ను అదంతా కూడా ఈ విధంగా అయితే అయిపోయిందండి. రైట్ సైడ్ కన్ను అనమాట మీరు చూస్తున్నది, కొంచెం చూస్తున్నారు కదా వాటరిష్ వాటరిష్గా అలా కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ కన్నదంతా కూడా నార్మల్గానే ఉన్నది, కానీ రైట్ సైడ్ కన్నుకి మరి ఏమైందో ఇంకా నిద్దట్లో సంథింగ్ మరి దుప్పట ఏమన్నా కళ్ళకి తగిలిందో, మొత్తానికి ఏమన్నా పురుగు ఏమన్నా కుట్టిందో మరి తెలియదు, కానీ ఆ కన్ను అదంతా కూడా ఆ విధంగా అయితే అయిపోయిందండి. పెయిన్ అనేది లేదు, అలాగే కొంచెం అలా నొప్పి అలాంటివి లేవు. కొంచెం ఏదో బాగానే ఉన్నది కానీ విజన్ అదంతా కూడా, కానీ కన్ను అదంతా కూడా చూడడానికి అయితే అస్సలు బాగోలేదు. ఇంకా ఇదేట్రా బాబు ఏమైంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంక మా వారికి కూడా చెప్పాను. ఇంకా మా వారు ఏమన్నారంటే, సరే కొంచెం ఏదన్నా సరే ఒకసారి ఫేస్ వాష్ చేసుకో అంటే సరే అని చెప్పి ఫేస్ వాష్ చేసుకున్నాను. ఫేస్ వాష్తో పాటు ఐస్ కూడా వాష్ చేసుకున్నానండి, ఏమన్నా కొంచెం డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది కదా అని చెప్పేసి. బట్ ఇంకా అయితే ఏమీ నార్మల్గానే ఉన్నది. ఇందాక పడుకుని లేచిన వెంటనే అయితే ఇంకా దారుణంగా అయితే ఉన్నదండి. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. బట్ ఇలాగే వదిలేస్తే ఇంకేమైనా ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి ఇంక మా వారైతే ఇంకా ఐ డ్రాప్స్ అవన్నీ కూడా ఇంకా వేసుకోమన్నారు. సో ఇంకా మనకు మనం అయితే అలవాటు ఉండాలి కదండి. ఇంకా ఆయన అయితే ఐ డ్రాప్స్ అదంతా కూడా ఇంకా ఇక్కడైతే వేస్తున్నారు ఒక రెండు డ్రాప్స్. లెఫ్ట్ సైడ్ ఐకి అయితే ఏమీ లేదండి, రైట్ సైడ్ అయ్యే కదా మీరు చూసారు ఏ విధంగా అయితే ఉన్నదో.
ఒకవేళ ఐ డ్రాప్స్ వేసుకున్నా సరే సర్దుకోకపోతే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తానని చెప్పేసి అన్నారు ఈవినింగ్ అయితే. ఇంకా ఎలాగ ఒక టెన్ మినిట్స్ అయితే అలా కళ్ళు మూసుకుని రిలాక్స్లో అయితే ఉన్నాను. ఇదేనండి ఐ డ్రాప్స్ నేను వేసుకున్నది అయితే. ఇంకా మా ఇంట్లో ఏంటంటే ప్రతి మెడిసిన్ ఉంటుంది. సో ఇంకా లక్కీగా ఐ డ్రాప్స్ కూడా ఉన్నది. సో ఇంకా ఇమీడియట్గా అయితే వేసేసుకున్నాను.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి, కన్నదంతా కూడా ఇందాకటికి ఇప్పుడు దానికి కొంచెం పర్వాలేదు. డ్రాప్స్ వేసుకున్నాను కదా, ఒక థర్టీ పర్సెంట్ అయితే ఓకేనండి. దురద లేదు, అలాగని నాకు కొంచెం లైక్ ఏంటి పెయిన్ కూడా లేదు, బాగానే ఉన్నది. డ్రాప్స్ వేసుకోక ముందు ఏంటంటే పడుకున్నాను అనమాట. పడుకుని లెగిసేటప్పటికల్లా ఏంటంటే కొంచెం అయ్యేదంతా కూడా రెడ్డిష్గా అయిపోయి వాటరిష్ వాటరిష్గా అయితే అయిపోయింది. ఫేస్ వాష్ చేసుకున్నాను. ఆ ఫేస్ వాష్తో పాటు ఐ కూడా చక్కగా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఏమన్నా కొంచెం ఏదైనా పురుగు కానీ ఏదైనా కుట్టిందేమో అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా నాకు నార్మల్గా ఇంకా సెట్ అవ్వలేదు. ఇంకా దాని తర్వాత ఐస్ క్యూబ్ ఒక క్లాత్లో వేసుకుని అది కూడా చక్కగా అయితే అద్దుకున్నాను. అద్దుకునేటప్పుడు అయితే కొంచెం నార్మల్గా మంచిగా అయితే ఉన్నది, కానీ అది ఐస్ క్యూబ్తో కాపడం అదంతా కూడా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది. సో ఇంకా అదనమాట. ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా ఎక్కువ అయిపోతుందేమో అని చెప్పి డ్రాప్స్ అయితే వేసుకున్నాను. ప్రస్తుతం అయితే డ్రాప్స్ వేసుకున్న తర్వాత ఒక థర్టీ పర్సెంట్ అయితే బాగానే ఉన్నది. చూడాలి ఈవినింగ్ వరకు ఇంకా నెమ్మది నెమ్మదిగా తగ్గితే ఇంకా డ్రాప్సే వేసుకుంటాను నైట్ కూడా. లేదు ఇంకా ఎక్కువ అయ్యింది అనుకోండి ఇంకా హాస్పిటల్కి అయితే ఒకసారి వెళ్ళి డాక్టర్కి అయితే ఇంకా చూపించుకోవాలి. ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే అండి. ఇంకా శ్రావణ శుక్రవారం నాలుగో వారం లాస్ట్ కదా ఇంకా. సో ఇంక ఈరోజు అయితే మార్నింగ్ నుంచి నేను స్నానం అదంతా కూడా ఏమీ చేయలేదండి. ఇంట్లో కొన్ని పనులు అవన్నీ కూడా ఉన్నాయి. నేను ఒకటో శుక్రవారం రెండో శుక్రవారం చేసుకున్నాను. మూడో శుక్రవారం అయితే నాకు కొంచెం లేడీస్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదండి. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి నేను మూడో శుక్రవారం పూజ అదంతా కూడా చేసుకోలేదు. అండ్ నాలుగో శుక్రవారం కూడా కొన్ని మొక్కల దగ్గర కొన్ని కొన్ని అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చేసుకుంటున్నాను. సో అందు గురించి అని చెప్పి ఈ రోజు కూడా మార్నింగ్ ఇంక స్నానం అదంతా కూడా చేయలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు దేవుడి గది దగ్గర కొంచెం చిన్న చిన్న చెదల్లాగా అయితే పడుతూ ఉన్నదండి. సో ఆ క్లీనింగ్లు అవన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో పూజ రూమ్ అదంతా కూడా నేను పటాలు అవన్నీ కూడా తీసేసి కొంచెం పక్కకి అయితే పెట్టేశాను. అందు గురించి అని చెప్పి ఈరోజు పూజ అదంతా కూడా చేసుకోలేదు. అండ్ ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ త్రీ థర్టీ అయితే అయ్యిందండి. మా వారైతే నైన్ కని తీసుకురావడానికి అని చెప్పి స్కూల్కి అయితే వెళ్ళారు. సో ఇందాకే మా అపార్ట్మెంట్ ఆంటీ ఈరోజు నాలుగో శుక్రవారం కదా, సో ఆంటీ ఏమో తాంబూలం తీసుకోమని చెప్పి ఫోన్ చేశారనమాట. సో ఇమీడియట్గా ఇంకా వెళ్ళి స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా ఆంటీ దగ్గరికి అయితే ఇంకా వెళ్ళి తాంబూలం అదంతా కూడా తీసుకుని అయితే వచ్చానమాట. సో ఈ రోజుతో ఇంకా శ్రావణ శుక్రవారాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. సో నేనైతే కుదిరితే నాలుగు శుక్రవారాలు కూడా చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, కానీ నాకు రెండు శుక్రవారాలు అయితే చేసుకున్నాను చక్కగాని. మూడో శుక్రవారం అయితే అడ్డు వచ్చేసిందండి, చేసుకోవడం కుదరలేదు. అండ్ నాలుగో శుక్రవారం చెప్పాను కదా, ఆ చెదలు కొంచెం కొంచెంగా ఉన్నాయని చెప్పేసి. సో ఇంకా వాటికి ఏంటంటే వైట్ సిమెంట్ అవన్నీ కూడా అప్లై చేసుకోవడాలు, ఇంకా ఆ పనుల్లో ఉన్నానన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఈ రోజు కూడా పూజ చేసుకోవడానికి అయితే కుదరలేదన్నమాట. సో అది సో అందు గురించి అని చెప్పి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, గంధం అదంతా కూడా పెట్టి పసుపు బొట్టు అదంతా కూడా ఇచ్చారనమాట. కుంకుమ అదంతా కూడా పెట్టి ప్రసాదాలు, పులిహార, అలాగే పరమాన్నము, అలాగే ఇంకా తాంబూలం, యాజ్ it is fruits అవన్నీ కూడా ఇస్తారు కదా, అవన్నీ కూడా ఇచ్చారు. సో అదనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.
ఇంకా మా పాప నైని అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసిందండి. మామూలుగా అయితే రెగ్యులర్గా ఈ స్కూల్ షూస్ అవన్నీ కూడా బయట ఇప్పేసి ఆ తర్వాత లోపలికి వస్తుంది. తను వస్తుంది కదా అని చెప్పేసి డోర్స్ అవన్నీ కూడా ఓపెన్ చేసి అయితే ఉంచుకున్నాను. నేను ఇంకా హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నంటే ఒకేసారి ఆ కట్టినదంతా కూడా తీసుకుని నన్ను దడిపిద్దామని చెప్పేసి డైరెక్ట్గా షూస్తో అయితే వచ్చేసింది. ఇక్కడ అయితే వాళ్ళ డాడీ స్కూల్ షూస్ అవన్నీ కూడా చూసి ఈరోజు గేమ్స్ అవన్నీ అయినాయి అని అయినాయి అని చెప్పేసి అడుగుతున్నారు. సో గేమ్స్ అయినాయి అటండి. కొంచెం స్కూల్ షూస్ అవన్నీ కూడా కొంచెం మట్టి మట్టిగా అయితే ఉన్నాయి. నైని స్కూల్ దగ్గర నుంచి తీసుకొస్తూ వస్తున్న దారిలో అయితే కార్న్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. చూసారు కదా, స్వెటర్ అదంతా కూడా స్కూల్ యూనిఫామ్ పైకి వేసేటప్పటికల్లా లోపలికి ఆ యొక్క షర్ట్ హ్యాండ్స్ అవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి అంట. నేను అంటాను ఆ స్వెటర్ వేసేటప్పటికల్లా లోపలికి ఎందుకు వెళ్ళిపోతాయి, నువ్వే పెట్టేసుకుంటావా అని చెప్పేసి అంటూ ఉంటాను. లేదు మమ్మీ అవే వెళ్ళిపోతాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అండ్ ఇంకా అయితే ఇంకా నేను తను కొంచెం ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా తనకి ఏదైనా సరే స్నాక్స్ అదంతా కూడా పెట్టాలి. సో ఇంకా మా వారైతే ముందే చెప్పారనమాట, స్నాక్స్ ఏమన్నా తీసుకురానా అంటే మొక్కజొన్న పొత్తులు తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. మంచిగా అయితే ఉన్నాయండి, మరీ ఎక్కువగా ముదరగాను లేవు, అలాగని మరీ లేతగా లేవు, కరెక్ట్గా అయితే ఉన్నాయి. కాల్చినవి అయితే నాకు చాలా చాలా ఇష్టం. ఇంకా దీనిపైన అయితే కొంచెం నిమ్మకాయ ఉప్పు అదంతా కూడా రాసి మసాలా పెడతారు కదా, చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇంకా నా వెనకనైతే ఇంకా రెడీ చేసేయాలి. నా వెనకని రెడీ చేసేసిన తర్వాత ఇంక వచ్చి టీవీ చూసుకుంటా రిలాక్స్గా ఇంకా మొక్కజొన్న పొత్తు అదంతా కూడా నేను మా వారైతే తింటున్నాము. నా వెనకైతే ఇంక వద్దని చెప్పేసి అన్నదండి. దానికి ఏంటంటే ముందు పళ్ళు అవన్నీ కూడా ఊడిపోయినాయి కదా, కొరకడానికి అయితే అవ్వటం లేదు. అయినా సరే వద్దు మమ్మీ అని చెప్పేసి అన్నది. దానికైతే చిప్స్ అవన్నీ కూడా పెట్టానండి, అదైతే తింటుంది. అండ్ ఇంక మా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా వారు అడిగారనమాట. ఇంకా నయనకకు కూడా చెప్పారంట, మమ్మీ అయ్యి అదంతా బాగాలేదంటే నయనక కూడా అడిగింది, మమ్మీ కన్నుకి ఏమైంది అని చెప్పేసి. దానికి కూడా చూపించాను. మా వారు కూడా అడుగుతున్నారనమాట, ఎలా ఉన్నది కన్ను అదని చెప్పి. టైం బాగోపోతే ఇంకా అన్నీ ఇలాగే అవుతూ ఉంటాయి కదండి. ఇంకా చెప్పాను కదా నేను మీతోని ఇంట్లో కొంచెం లైట్ లైట్గా కొంచెం దేవుడి గది దగ్గర కూడా చెదలు అవన్నీ కూడా లైట్గా పడుతున్నాయని చెప్పి. చెదలు ఇంతకు ముందు నేను ఓన్లీ చెక్క ఉండే ప్లేసుల్లో పడుతుంది అని అనుకునేదాన్ని. బట్ ఇక్కడ ఏంటంటే ఈ టైల్స్ మధ్యన చిన్న చిన్న హోల్స్ ఉన్నాయండి. ఆ హోల్స్ మధ్యలోంచి కూడా చెదపురుగులు అవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. అందు గురించి అని చెప్పి మేము చెదమందు అదంతా కూడా కొట్టేసి కొంచెం అది ఆరిన తర్వాత వైట్ సిమెంట్ అదంతా కూడా వాటర్లో కలిపేసి ఇలాగ రాసేసామన్నమాట. టైల్స్ దగ్గర, గోడల దగ్గర, అలాగే అక్కడక్కడ చెక్క ప్లేస్ ఉండే ప్లేస్ దగ్గర కూడా కొంచెం చెదలు అవన్నీ కూడా వస్తున్నాయి అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది గుమ్మం దగ్గర ఇలాగా ఇంకో బెడ్రూమ్ గుమ్మం దగ్గరదండి. ఇంకా హోల్స్ ఉండే ప్లేస్ దగ్గర కూడా ఇలాగా మేమైతే వైట్ సిమెంట్ అదంతా కూడా కలిపేసి ఇలాగా పూడ్చేసాము. సో పూడ్చుతున్న కొద్దీ ఇంకా అవైతే రూట్లు అవన్నీ కూడా వెతుక్కుంటూ వేరే వేరే ప్లేసుల నుంచి అయితే వస్తున్నాయి. ఇంతకు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలాగే అప్పుడప్పుడు చెదలు వస్తూ ఉంటే అలాగే వైట్ సిమెంట్ అవన్నీ కూడా పెడుతూ ఉండేవాళ్ళమండి. అది ఇంక రావడం అయితే మానేసినాయి. మళ్ళీ ఇప్పుడు వర్షాలకు మరి దేనికో తెలియదు కానీ ఇప్పుడైతే మళ్ళీ చెదలు అవన్నీ కూడా వస్తున్నాయి. రోజు ఇంక చూసుకుంటున్నాను అనమాట, ఎక్కడన్నా చెద వచ్చిందా లేదా. వన్స్ వచ్చిందనుకోండి మొత్తం ఇల్లంతా గుల్ల చేసేస్తూ ఉంటుంది కదా. సో అది మొత్తానికైతే ఇంకా ప్లాంట్స్ అవన్నీ కూడా ఇంకా వెళ్ళి అయితే తీసుకురావాలండి. ఏంటి ఇంకా కంటిన్యూషన్గా వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయి కదా, ఒక మంచి రోజు చూసుకుని ఇంకా మొక్కలు అవన్నీ కూడా తీసుకురావడానికి అని చెప్పి వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ కొబ్బరి చెట్టు దగ్గర ఇంతకు ముందు అయితే పావురం రెండు పిల్లలు పెట్టిందని చెప్పేసి ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా చూపించాను కదా. ఆ పావురం పావురం పిల్లలు అయితే వెళ్ళిపోయినాయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో పావురం అయితే గుడ్లు పెట్టింది. అది మరి ఎప్పుడైతే పిల్లల్ని పెడుతుందో తెలియదు కానీ రోజు ఇంకా పావురం అయితే కదలకుండా అక్కడే ఉంటుంది. అండ్ ఇంకా నైన్కా స్కూల్లో ఏంటంటే ఈరోజు టైక్వాండో యూనిఫామ్ అయితే ఇచ్చారండి. వాళ్ళకి ఏంటంటే ఎవ్రీ థర్స్డేనో ట్యూస్డేనో ఈ ఈ డేస్లో అయితే టైక్వాండో అయితే ఉంటుంది. సో టైక్వాండో యూనిఫామ్ అనేది తీసుకోవాలని చెప్పేసి మాకైతే సర్క్యులర్ అయితే వచ్చింది. సో ఇంకా మా వారే కదా స్కూల్కి దింపడానికి కానీ ఇంకా అక్కడ నుంచి తీసుకురావడానికి అని చెప్పి వెళ్తూ ఉంటారు. సో ఇంకా యూనిఫామ్కి ఇంకా ఫీజు అదంతా కూడా పే చేసేసారండి. ఇంకా స్కూల్ వాళ్ళు అయితే వాళ్ళ సార్ అయితే ఈ యూనిఫామ్ అదంతా కూడా ఇచ్చారంట. యాక్చువల్లీ నైనికాకి మామూలుగా స్పోర్ట్స్ యూనిఫామ్ అయితే ట్వంటీ సిక్స్ సైజు, లేదండి ట్వంటీ ఎయిట్ తీసుకోండి అంటే సరే అని చెప్పి ట్వంటీ ఎయిట్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్పోర్ట్స్ యూనిఫామ్ అయితే ఇప్పుడు బాగా పొట్టు అయిపోయిందండి. సర్లే టైక్వాండో కొంచెం పెద్ద సైజ్ తీసుకుందాం అని చెప్పి ట్వంటీ ఎయిట్ సైజ్ అయితే తీసుకున్నాము. సో ఓవరాల్గా డ్రెస్ అదంతా కూడా వైట్ అండ్ వైట్లో ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ దీనికైతే ప్యాంట్, బెల్ట్ అలాగే టాప్ ఈ విధంగా అయితే ఉంటుంది. ప్యాంట్ కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ ఎలాస్టిక్ అండ్ తాడు కట్టుకోవడానికి కూడా ఉన్నది. కాస్ట్ అయితే థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నారండి. క్వాలిటీ కూడా క్లాత్ మంచిగా అయితే ఉన్నది. అండ్ దీనికైతే ఫస్ట్ వైట్ బెల్ట్ అయితే ఇచ్చారు. సో ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే స్కూల్కి మామూలుగా రెగ్యులర్ యూనిఫామ్ స్కూల్ యూనిఫామే వేసుకుని వెళ్ళాలి. బట్ టైక్వాండో క్లాస్ ఉండేటప్పుడు మటుకు యూనిఫామ్ అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటా. సో ఇంకా వేసి అయితే చూసానండి నైన్కా అదంతా కూడాని.
లూజ్ ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. ఇంకా నాకు ఇది వేసుకున్న తర్వాత అనిపించింది ఇది ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చేస్తుంది అని చెప్పి ట్వంటీ ఎయిట్ సైజ్ అయితే తీసుకున్నాను. కానీ నేను అనుకోవడం అయితే ఈ యూనిఫామ్ అనేది ఈ ఇయర్కి అయితే సరిపోతుంది అని చెప్పేసి ఒక వన్ ఇయర్ వరకు సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎదిగే పిల్లలు కదండి, ఇంకా వాళ్ళ హైట్లు కూడా ఎదిగిపోతూనే ఉంటారు. సో నైన్కి అయితే ఇంకా హైట్ అవుతుంది, కానీ లావ్ అయితే అసలు ఇంకా ఎప్పుడు చూస్తాను. మొన్న వ్యాక్సిన్కి అయితే డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్ళాను, వ్లాగ్ అదంతా కూడా షేర్ చేశాను కదండి. అప్పుడు కూడా ఈ హైట్ వెయిట్ గురించి అయితే డాక్టర్ గారిని అయితే కనుక్కున్నాను. ఆయన హైట్ అదంతా కూడా చూసి ఈ ఏజ్కి తగ్గట్టు హైట్ ఉన్నది, బట్ వెయిట్ అదంతా కూడా కొంచెం తక్కువ వెయిట్ ఉన్నది. మన హైట్ పెరగకపోతే కొంచెం ఆలోచించాలి, కానీ వెయిట్ అదంతా కూడా మనం ఆలోచించక్కర్లేదమ్మా, కొంచెం ఏజ్ అదంతా కూడా అవుతున్న పెరుగుతున్న కొద్దీ వెయిట్ ఆటోమేటిక్గా వస్తూనే ఉంటారు, హైట్ అదంతా కూడా బాగుంది అని చెప్పేసి అన్నారండి. సో ఇంకా ఆయన చెప్పిన తర్వాత హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. సో ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ టైం ఫైవ్ థర్టీ ఆ టైం అయితే అవుతుందండి. ఇంకా చాలా పెద్ద వర్షం అదంతా కూడా పడుతుంది. ఈ వర్షం ఇంకా కంటిన్యూషన్గా రోజు పడుతూనే ఉన్నది. సో అదనమాట. సో ఇంక ఈ రోజు వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు లైక్, షేర్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నానని చెప్పి ఏమనుకోద్దు. మీ అందరికీ కూడా happy Teachers Day friends. Bye friends.